US లో చింత చిగురు దొరకదు కాబట్టి మేము ఇండియా నుండి చింత చిగురులో ఉప్పు పసుపు వేసి నిలవబెట్టి దాన్ని వీళ్ళకి పంపిస్తే ఈ విధంగా చింత చిగురుతో ఇట్లా పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. అయితే ఈ వీడియోలో పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా నూనె, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఒక హాఫ్ చెక్క ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని అది కూడా వేసి దోరగా వేగేదాకా వేయించుకున్న తర్వాత పప్పు, అదేవిధంగా చింత చిగురు కూడా కుక్కర్లో పెట్టాలి విడివిడిగా అనమాట. అవి రెండు ఉడికిపోతాయి కుక్కర్లో 3 విజిల్స్ ఇస్తే. అవి ఉడికిపోయిన తర్వాత అవి రెండు కలిపేసేసి ఇందులో పోసేసి ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే చింత చిగురు పప్పు పుల్ల పుల్లగా రెడీ. చింత చిగురు ఈ విధంగా పంపించాలనుకునే వాళ్ళు ఏమీ లేదు, శుభ్రంగా కాడలన్నీ విడదీసేసి సన్నగా ఉన్న కాడలు ఉంచుకుని దాంట్లో ఉప్పు పసుపు వేసుకుని ఊరబెట్టుకుంటే అది నిల్వ ఉంటుంది ఎన్నాళ్ళైనా. పప్పులో మనము కొంచెం ఉప్పు తక్కువ వేసుకుంటాం, ఎందుకంటే ఈ చింత చిగురులో నిలవ ఉండడానికని కొంత ఉప్పు వేస్తాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సులువుగా చింత చిగురు పప్పు మనం యూఎస్లో ఉన్నా కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఈ విధంగా చింత చిగురు నిలవ పెట్టుకుని మీ పిల్లలకు పంపించుకోండి. Thanks for watching. Please like, share and subscribe.